హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఒక అప్డేట్ అయితే తెలుసుకుందాము. దేశవ్యాప్తంగా రైలు ప్రయాణాలు చేసేవారికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అంటే రైల్వే శాఖ మరో కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా చూస్తే వీరందరికీ కూడా 75% తగ్గింపు అయితే కనుక ఇస్తున్నారు. టికెట్ల రేటపై అయితే కనుక 75% వరకు కూడా ధర అయితే తగ్గిస్తున్నారు. ఎవరికి తగ్గిస్తున్నారు ఏంటి అని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే కొంతమందికి 50% అంటే సగం రేటుకే టికెట్ ఇస్తున్నారు, కొంతమందికి 75% వరకు 75% టికెట్పై రాయితీ ఇస్తున్నారు. సో కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో షేర్ చేయండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ప్రపంచంలోనే భారతీయ రైల్వే అయితే కనుక అతిపెద్ద నాలుగో రైల్వే నెట్వర్క్ మన ఇండియాలో ఉంది. దేశంలోని చాలా ప్రాంతాల వరకు కూడా ప్రజలను అత్యంత సురక్షితంగాను అతి తక్కువ ఖర్చుతో ప్రయాణించే అవకాశం మన భారతీయ రైల్వే అయితే కల్పిస్తుంది. ఇక భారతీయ రైల్వే ప్రయాణికులకు అనేక రకాల సౌకర్యాలను అందజేస్తూ వస్తుంది. ముఖ్యంగా కొన్ని ప్రత్యేక వర్గాల ప్రయాణికులకు 75% వరకు కూడా టికెట్ ధరపై రాయితీని అందజేస్తుంది. అయితే ఇక్కడ గమనించవలసింది ఈ రాయితీ ఏదో ఒకసారి కాకుండా మీరు ప్రయాణం చేసిన ప్రతిసారి కూడా ఈ 75% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. మరి ఎవరికి డిస్కౌంట్ ఇస్తున్నారు ఏంటి అని వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. మనందరికీ తెలుసు, గతంలో సీనియర్ సిటిజన్స్కి అయితే కనుక ప్రత్యేక డిస్కౌంట్ అయితే ఇచ్చేవారు 50%. ఎవరైనా 58 ఏళ్ళు దాటిన మహిళలు లేదంటే 60 ఏళ్ళు దాటిన పురుషులు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ప్రత్యేకంగా సీనియర్ సిటిజన్స్ కోసం ప్రత్యేక రాయితీ అయితే ఇచ్చేవారు. అయితే కరోనా తర్వాత నుంచి ఆ రాయితీని అయితే ఎత్తివేశారు. ఎప్పట్లో పునరుద్ధరిస్తారా లేదా అనేది ఇంకా అయితే క్లారిటీ ఇవ్వలేదు రైల్వే శాఖ. అయితే భారతీయ రైల్వే కొన్ని ప్రత్యేక వర్గాల ప్రయాణికులకు మాత్రం 75% వరకు డిస్కౌంట్ అయితే ఇస్తుంది. ముఖ్యంగా జనరల్ క్లాస్ ప్రయాణికులు, స్లీపర్ క్లాస్, థర్డ్ ఏసీ ఈ టికెట్లన్నిటిపై కూడా 75% డిస్కౌంట్ ఇస్తుంది. ఈ వర్గాల్లో ప్రధానంగా ఎవరైనా చూస్తే ఇతరుల సహాయం లేకుండా ప్రయాణించలేని ప్రయాణికులు మాత్రమే కాకుండా వారికి సహాయంగా వెళ్ళే వ్యక్తికి కూడా ఈ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు రైల్వే శాఖ. అంటే ఎవరు అని చూస్తే మానసిక పరిస్థితి సరిగా లేనివారు, అలాగే అంధులు ఎవరైతే ఉన్నవారు, కళ్ళు కనిపించని వారు, అలాగే శారీరకంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో అటువంటి వారందరికీ కూడా టికెట్లపై 75% వరకు కూడా రాయితీ వస్తుంది రైల్వే శాఖ నుంచి. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే ఎవరైతే ఈ పర్సనల్ డిజబిలిటీ లేదంటే ఈ యొక్క మానసిక స్థితి సరిగా లేని వారు ఎవరైతే ప్రయాణం చేస్తున్నారో వారికి మాత్రమే కాకుండా సహాయకుడిగా వెళ్ళే ఎవరైనా వ్యక్తి ఉన్నట్టయితే ఆయనకు కూడా అదే విధంగా 75% రాయితీని అయితే రైల్వే శాఖ అందజేస్తుంది. ఇక భారతీయ రైల్వేస్లో పేరు పొందినటువంటి రాజధాని ఎక్స్ప్రెస్, శతాబ్ది ఎక్స్ప్రెస్ అలాంటి వాటిల్లో అయితే కనుక third AC, AC chair car ఇలాంటి కోచ్లకు ప్రత్యేక కోచ్ల్లో కూడా 25% వరకు డిస్కౌంట్ ఇస్తున్నారు. అలాగే ఇతర ఎక్స్ప్రెస్లో అయితే కనుక first class, second class AC అలాంటి బోగీల్లో కూడా 50% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు, 50% వరకు రాయితీ ఇస్తున్నారు.
ఇక భారతీయ రైల్వే నిబంధనల ప్రకారం చూసినట్లయితే పూర్తిగా వినలేని, మాట్లాడలేని వారు అంటే డఫ్ అండ్ డంబ్ పీపుల్ ఎవరైతే ఉంటారో వారికి కూడా 50% రాయితీ టికెట్లపై లభిస్తుంది. అలాగే వారికి తోడుగా ప్రయాణించే వ్యక్తికి కూడా అదే శాతం 50% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఇక అలాగే క్యాన్సర్ బాధతో బాధపడేవారు ఎవరైనా ఉన్నా, అలాగే కిడ్నీ సంబంధిత వ్యాధులు ఎవరితో బాధపడేవారు, టీబీ కానీ, గుండె సంబంధిత వ్యాధులు, హిమోఫీలియా, ఎయిడ్స్, ఆస్టోమీ వంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలతో బాధపడే రోగుల అందరికీ కూడా భారతీయ రైల్వే 50 నుంచి 75% వరకు డిస్కౌంట్ అయితే ఇస్తుంది. అలాగే కూడా వెళ్ళే వ్యక్తికి కూడా ఈ డిస్కౌంట్ అయితే లభిస్తుంది. అయితే రాయితీ పొందాలంటే ఖచ్చితంగా మీరు చేయాల్సిన పని ఒకటి ఉంటుంది. ప్రభుత్వ ఆసుపత్రి నుంచి మీ దగ్గరలోని ప్రభుత్వ ఆసుపత్రి నుంచి ఖచ్చితంగా మీరు సర్టిఫికెట్ అయితే పొంది ఉండాల్సి ఉంటుంది. మీకున్న ఆరోగ్య సమస్యకు సంబంధించి ప్రభుత్వ ఆసుపత్రి నుంచి ఆ డాక్టర్ ఇచ్చిన సర్టిఫికెట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు డిస్కౌంట్ అయితే రావడం జరుగుతుంది. వీళ్ళతో పాటుగా స్కూల్స్ కానీ కాలేజీ విద్యార్థులు కానీ ఎవరైనా ఎడ్యుకేషన్ టూర్ కనుక నిర్వహించుకున్నట్లయితే ఒక బ్యాచ్లో వెళ్తూ ఉంటారు. అటువంటి వారందరికీ కూడా 50 నుంచి 75% అంటే 75% వరకు కూడా ట్రైన్ టికెట్లపై రైల్వే శాఖ రాయితీ అయితే అందజేస్తుంది. ఒకవేళ మీకు రాయితీ వస్తుందా లేదా, మనం ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అని చూసుకున్నట్లయితే మీరు www.indianrail.gov.inకి వెళ్ళి మీరైతే చెక్ చేసుకోవచ్చు. అక్కడ టికెట్ బుకింగ్ సమయంలో రాయితీ కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఏంటి అన్నీ కూడా వెబ్సైట్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.